తెలుగులో stock market టెక్నికల్ అనాలిసిస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో స్టాక్ మార్కెట్లో ఎవరు ఇన్వెస్ట్ చేయవచ్చు అనే టాపిక్ మీద మనం మాట్లాడుకోబోతున్నాం. స్టాక్ మార్కెట్లో 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు ఎవరైనా సరే ఈ stock market ఇన్వెస్ట్ చేయవచ్చు. కానీ మనం మాట్లాడుకునే టాపిక్ అనేది వేరేది. ఇక్కడ మనం 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు stock market ఇన్వెస్ట్ చేయవచ్చు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, స్టాక్ మార్కెట్లో ఎవరు ఇన్వెస్ట్ చేయవచ్చు అంటే, ఇప్పుడు వచ్చేసి ఒకతను కామర్స్ బ్యాక్గ్రౌండ్, అంటే తను ఎంబీఏనో లేకుంటే బీకామ్ కంప్యూటర్స్ చేశాడు. తనకు ఈ stock market గురించి ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుంది కాబట్టి తనకు బేసిక్గా ఒక ఐడియా అనేది ఉంటుంది. స్టాక్ మార్కెట్లో ఫండమెంటల్స్ అంటే ఏంటి, ఫండమెంటల్ అనాలిసిస్ అంటే ఏంటి, కంపెనీ గ్రోత్ ఏంటి, కంపెనీ ప్రాఫిట్స్ ఏంటివి, కంపెనీలో వేటిని మనం చూడాలి, కంపెనీలో డివిడెండ్స్ ఏంటివి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళకు తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇన్వెస్ట్ చేయవచ్చు. మిగిలిన వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం కొంచెం కష్టం. ఇప్పుడు వెళ్ళేసి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ను మనం అడిగినట్లయితే వాళ్ళు ఏమంటారంటే, ఇది నా ఫీల్డ్ కాదబ్బా, మా ఫీల్డ్ సాఫ్ట్వేరు, మాకు stock market గురించి ఏం తెలియదు అని అంటారు. అది కరెక్ట్ వే అనేది కాదు. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ అనమాట. stock market అనేది మీ ఇన్వెస్ట్మెంట్ను ఇంక్రీజ్ చేసుకోవడానికి ఉపయోగించే ఒక సాధనం మాత్రమే. ఇక్కడ మరో రాకెట్ సైన్స్ అనేది లేదు అన్నది మీరు తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తెలివి ఉండి మంచిగా అనలైజ్ చేయగలిగే టాలెంట్ ఉండి ఇండియన్ ఎకానమీ మీద కానీ వరల్డ్ ఎకానమీ మీద కానీ మీకు మంచి పట్టు ఉన్నట్లయితే, అంటే రోజు టీవీ చూడడం, వరల్డ్ ఏమవుతుంది, వివిధ దేశాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, వారి యొక్క ఎకనామిక్ కండిషన్ అనేది ఎలా ఉంది, ఇలాంటివి మీరు అర్థం చేసుకోగలిగితే మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయవచ్చు. దాంతోపాటు మీరు ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాటా మోటార్స్ కంపెనీలో కానీ, టీసీఎస్ టాటా కన్సల్టెన్సీస్లో కానీ, ఇన్ఫోసిస్ కంపెనీలో కానీ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కానీ, ఇలా ఒక కంపెనీలో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే ఆ కంపెనీ గురించి ఎక్కడ ఏ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, మీరు ఎన్ని రోజులు ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటివి, ఈ కంపెనీ పాస్ట్ పర్ఫార్మెన్స్ చూసినట్లయితే ఎటువంటి డివిడెండ్స్ ఇస్తుంది, స్టాక్ ట్రెండ్ అనేది ఎలా ఉంది అనేటివి ప్రతి ఒక్కటి కూడా మీరు అనలైజ్ చేసుకోవాలి. మీ ఓన్గా మీరు అనలైజ్ చేసుకున్నట్లయితే మరొకరి మీద డిపెండెన్సీ అనేది ఉండదు. ఎవరో మీకోసం డబ్బు సంపాదించి పెట్టరు కాబట్టి మీ డబ్బు మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. దాంతోపాటు చాలామంది ఈ tips ప్రొవైడ్ చేస్తాం మేము, మీరు కోట్లు సంపాదించవచ్చు, 1 lakh ఇన్వెస్ట్మెంట్తో 3 lakhs 4 lakhs సంపాదించవచ్చు, మా దగ్గర కొన్ని tips ఉన్నాయి అని చెప్పేటంతా ఇదంతా బోగస్ అన్నమాట. వాటన్నిటిని మనం నమ్మాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు చేయాల్సిందల్లా మీరు నేర్చుకోవాలి. మీరు మీ ఫీల్డ్లో మీరు ఒక నిష్ణాతులు, మీరు ఒక నైపుణ్యులు అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ కూడా మీరు కొంచెం నేర్చుకున్నట్లయితే దీంట్లో ఇన్వెస్ట్ చేయడానికి బాగా స్కోప్ ఉంటుంది అన్నమాట. మీరు ఇప్పుడు ఏదైనా సరే మీ జాబ్ చేస్తున్నారు అంటే మీరు డబ్బు కోసమే చేస్తుంటారు. మీ లైఫ్ను ఫైనాన్షియల్గా ఇబ్బంది లేకుండా ముందుకు సాగడానికి మీరు చేస్తుంటారు. మీరు దాంట్లో కొంచెం అమౌంట్ను స్టాక్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్ చేసి మంచిగా రిటర్న్స్ అనేటివి చేయగలిగితే మీ ఫైనాన్షియల్ లైఫ్ను మరింత సౌఖ్యంగా మార్చుకోవడానికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, లేకుంటే మరో ఫీల్డ్ కావచ్చు, మీరు బిజినెస్ ఫీల్డ్ కావచ్చు, ఏదైనా ఫీల్డ్ కావచ్చు, మీకు కొంచెం టైం దొరికినట్లయితే దీంట్లో మీ సేవింగ్స్ను ఇన్వెస్ట్ చేసి మీరు బ్యాంకులో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఏమంటే ఇక్కడ స్టాక్ మార్కెట్లో ఎక్కువ రిటర్న్స్ వస్తాయి కాబట్టి మీరు నేర్చుకుని stock market ఇన్వెస్ట్ చేసి మీరు ఎక్కువ డబ్బులు చేసుకోవడానికి ఈ పద్ధతిలో ఉపయోగించుకోవచ్చు. స్టాక్ మార్కెట్ అనే సాధనాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. మనకు చాలా వెబ్సైట్స్ అందుబాటులో ఉన్నాయి, మనం నేర్చుకోవడానికి చాలా వెబ్సైట్స్ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక టెక్నికల్ టూల్ అన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాము, దీన్ని గూగుల్ ఫైనాన్స్ అంటాము. గూగుల్లోకి వెళ్ళి మీరు గూగుల్ ఫైనాన్స్ అని సెర్చ్ చేసినట్లయితే మనకు ఈ గూగుల్ ఫైనాన్స్ అనే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి ఇక్కడ చాలా గ్రాఫ్స్ చూడడం కానీ, టెక్నికల్ ఇండికేటర్స్ చూడడం కానీ, ఇది ఓపెన్ సోర్సు, అంటే ఇది చాలా మనం ఏం డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు, ఇది పూర్తిగా మనకు ఫ్రీగా లభిస్తుంది. కాబట్టి దీన్ని మొత్తం కూడా మీరు చూసి నేర్చుకోవచ్చు. మీకు ఏమైనా సరే డౌట్లు ఉన్నట్లయితే మీరు మన వీడియోస్ చూసి కూడా నేర్చుకోవచ్చు. దాంతోపాటు మనకు moneycontrol.com అని కానీ, investorspedia.com కానీ ఇలాంటి చాలా వెబ్సైట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ వెబ్సైట్స్ నుంచి మనం ఎంతో కొంత నేర్చుకొని మన నాలెడ్జ్ను ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దాంతోపాటు కొన్ని స్ట్రాటజీసు, ఎలాంటి స్టాక్స్ను సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా బై చేయాలి, ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్స్ ఎలా కనుగొనాలి, ఇలాంటి వాటన్నింటికి కూడా మనకు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి కాబట్టి వాటిని చూసి నేర్చుకోగలరు. Thank you all for watching this video. Please subscribe our channel so you will get a lot of videos related to technical videos and fundamental analysis videos. దాంతోపాటు మీకు చాలా వరకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఏమైనా సరే టెక్నికల్ అనాలిసిస్ నేర్చుకోవాలి అనుకుంటే మీరు ఆన్లైన్ క్లాసెస్కు జాయిన్ అయ్యి నేర్చుకోవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ramanjul.techhelp@gmail.comకు ఈమెయిల్ చేయగలరు. దాంతోపాటు ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, మీ తెలుగు మిత్రులకు, శ్రేయోభిలాషులకు సర్క్యులేట్ చేసి వారికి కూడా యూస్ఫుల్ అయ్యేటట్లు చేయగలరని ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you.